నమస్కారం. మన జిల్లాలో ప్రసిద్ధి చెందినటువంటి జాతరలో ముఖ్యమైనది మన నందికొట్కూరు నియోజకవర్గం జూపాడుబంగ్లా మండలం తర్తూరు గ్రామంలో ఉన్నటువంటి వెలిసినటువంటి శ్రీ రంగనాథ స్వామి వారి జాతరకు సంబంధించినటువంటి మహోత్సవాలంతా కూడా వచ్చే నెల ఆరో తారీఖు నుంచి కూడా అన్ని కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. వచ్చే నెల పదమూడో తారీఖున రథోత్సవం ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి నిర్వహించేందుకు మన నందికొట్కూరు నియోజకవర్గం జూపాడుబంగ్లా మండలం తరిగొప్పులకు చెందినటువంటి ఒక రైతు కుటుంబము, పార్టీకి సేవ చేసినటువంటి వ్యక్తి, స్నేహశీలి, అందరి కలుపుకుపోయే గుణం ఉన్నటువంటి మందడి నారాయణ రెడ్డి గారిని ఉత్సవ కమిటీ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు వారిని నియమిస్తూ, అలాగే ఈరోజు ఆదివారము మంచి ముహూర్తం అని చెప్పేసి ఈరోజు స్వామివారిని దర్శించుకొని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అయితే మీకు తెలిసిందే, తర్తూరు రంగనాథ స్వామి అంటే రైతులకు సంబంధించినటువంటి జాతర ఇది. రైతాంగం అంతా ఎక్కడి నుంచో జిల్లా నలుమూలల నుంచి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకప్పుడు ప్రసిద్ధి చెందినటువంటి జాతర కాబట్టి దీనికి ఒక రైతు కుటుంబం నుంచి ఒక రైతును నియమించాలని చెప్పేసి మన నారాయణ రెడ్డి గారిని ఎంచుకోవడం జరిగింది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, అలాగే మా యువ నాయకులు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు గారు అయినటువంటి పురంధేశ్వరి గారి ఆదేశాల మేరకు, ఇవాళ మా దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇవాళ ఈ ఉత్సవ కమిటీని ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో జరిగేటువంటి జాతరలో జరిగేటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఆరవ తారీఖు నుంచి మొదలవుతున్నాయి. ఎందుకంటే మీకు తెలిసిందే, గతంలో కొన్ని అంతరాయాలు కలిగినాయని చెప్పేసి స్థానికుల నుంచి కూడా నాకు కొన్ని సమస్యలు వచ్చినాయి. వాటన్నిటినీ రెక్టిఫై చేస్తూ పూర్వం ఏ విధంగా అయితే తర్తూరు తిరునాళ్ళు జరుగుతుందో అదే విధంగానే జరుపుతాం. లాస్ట్ ఒక నాలుగైదు సంవత్సరాలు గత గవర్నమెంట్లో ఏదో కొంత డిస్టర్బెన్సెస్ జరిగింది అని చెప్పేసి రైతుల నుంచి కూడా నాకు వినతులు వచ్చాయి. దాన్ని ఇక్కడ ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎప్పుడు మనము, ఎందుకంటే పురావస్తు శాఖ ఏదైనా కానీ ఆ నియమ నిబంధనలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగానే ఈ కార్యక్రమాలను కూడా జరిపేందుకు మేమందరం కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, మరొకసారి ఉత్సవ కమిటీ అధ్యక్షులు, ఉత్సవ కమిటీ చైర్మన్గా వచ్చినటువంటి మందడి నారాయణ రెడ్డి గారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ, ఈసారి తిరునాళ్ళ ఎక్కడే కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండి పర్యవేక్షించి రైతులకంతా ఇబ్బంది లేకుండా, తాగునీటి సమస్య కానివ్వండి, వచ్చేటువంటి సౌకర్యాలన్నీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.